హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel healthy and tasty. Today నేను మీకు పప్పు డైలీ మనం చేసుకునే లాగా కాకుండా డిఫరెంట్గా చూపిస్తాను. అంటే హెల్తీగా, నార్మల్గా మనం ఏదైనా ఏదో ఒక ఆకుకూరేసి చేసుకుంటాం. అలా కాకుండా ఇక్కడ నేను టోటల్ 3 డిఫరెంట్ ఆకుకూరలు తీసుకున్నాను. ఎందుకంటే మనం ఎక్కువ పప్పు తింటాం కాబట్టి అది కూడా హెల్త్కి అంత ప్రిఫరబుల్ కాదు, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. అలా కాకుండా మనం అదేది ఉండకుండా తినాలంటే ఇలా ఎక్కువగా ఆకుకూరలు యాడ్ చేసుకోవాలి. నేను పాలకూర, ఇది తోటకూర అండ్ మెంతికూర 3 కలిపి చేస్తున్నానండి. అండ్ ఈ ప్రాసెస్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది, నార్మల్గా మనం చేసుకునే ప్రాసెస్ కాకుండా డిఫరెంట్ ప్రాసెస్. సో మీరు ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు కూడా. ఆకుకూరలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి మనకి. అండ్ అలాగే ఈ పాలకూర, తోటకూర అండ్ మెంతికూర ఇవి హెల్త్కి చాలా మంచిది. మనం వీటిని తాలింపులు అలా చేసుకొని తినలేం కాబట్టి దీన్ని మనం ఇలా పప్పులోకి ఎక్కువగా యాడ్ చేసుకుంటే బెస్ట్ అండి. అండ్ దీనికోసం నేను కందిబ్యాళ్ళు తీసుకున్నాను, కొంచెం తక్కువే తీసుకున్నానండి. అంటే మామూలుగా కందిబ్యాళ్ళు ఎక్కువ వేసి చేస్తారు, నేను అలా కాకుండా ఆకుకూరలు ఎక్కువ, కందిపప్పు తక్కువ వేసాను. ఈ బ్యాళ్ళు కొంచెం తక్కువే తక్కువే వేసుకోండి బెటర్, ఎందుకంటే వీటి వల్లే మనకి గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. అండ్ ఇవి ఇంగ్రీడియంట్స్ అండి పప్పుకు కావాల్సినవి. టమోటాలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి, అంటే ఒక టమోటాని 4 పీసెస్ లాగా. ఆకుకూర పప్పులోకి టమోటాలు కొంచెం తక్కువే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కందిబ్యాళ్ళు నేను బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. అండ్ ఆకుకూరనైతే నేను సోడా అంటే వంట సోడా వేసి కడుక్కున్నానండి. అంటే మామూలుగా ఆకుకూరలో ఎక్కువ ఏవైనా ఫర్టిలైజర్స్ అలా యూజ్ చేసినా మనం అలా కడుక్కుంటే అన్నీ రిమూవ్ అయిపోతాయి. అండ్ ఇక్కడ నేను చింతపండు, తెల్లవాయలు అండ్ మిరపకాయలు, కొన్ని ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. ఇవి తిరువాతలో వేసుకోవాలి. ఈ ప్రాసెస్కి మనం కొంచెం ఇలా కుక్కర్ పెట్టి ఆయిల్ పెట్టి ఫస్ట్ ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి లైట్గా. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెమే వేసుకోండి, లైక్ ఒక్క స్పూన్ అయినా సరిపోతుంది. ఫస్ట్గా మనం కందిపప్పు వేసేసుకొని కందిబ్యాళ్ళు వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. అంటే ఎక్కువ కుక్ అవ్వనివ్వకూడదు, ఎందుకంటే మరీ ఎక్కువ కుక్ అయినా కూడా పప్పు స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. సో జస్ట్ లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పప్పులోని ఫ్లేవర్ అలానే ఉంటుందండి. అన్నీ వేసేసుకొని కొంచెం సేపు ఒక 1 మినిట్ అంతే అండి, కొంచెం లైట్గా రోస్ట్ చేసేసుకొని మనం రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. మనం ఇలా పప్పుని వేయించడం వల్ల అందులోని ఫ్లేవర్ అనేది కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. మరి ఓవర్గా మనం రోస్ట్ చేసుకున్నా కూడా అందులోని ఫ్లేవర్ అనేది తగ్గిపోతుందండి.
నీళ్ళు పడుతుంది.
ఆ పప్పు ఫ్లేవర్ అనేది మనకి రాదు. సో కాబట్టి కొంచెం ఊరికే ఆ ఆయిల్లో కొంచెం మనం డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి.
ఏమి? పెట్టండి.
ఇలా లైట్గా తిప్పుతూ ఉండాలండి, లేదంటే అవి అతుక్కుపోతాయి కుక్కర్కి.
ఆ రోజు కట్ చేసుకో.
దాని తర్వాత మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ అండ్ ఎర్రగడ్డ యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా అంతే అండి, ఆ బ్యాళ్ళతో మిక్స్ చేస్తూ కొద్దిసేపు రోస్ట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా. ఇలా చేసుకోవడం వల్ల ఆ తెల్లవాయలు, ఆ ఎర్రగడ్డ ఫ్లేవర్ అనేది కొంచెం మనకు అప్పుడే తెలుస్తుందండి. స్మెల్ అనేది చేంజ్ అవుతుంది. అది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనం ఆ స్మెల్ ఉండంగానే అందులోకి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు యాడ్ చేయడం వల్ల పప్పుకి ఉప్పు బాగా పట్టుకుంటుంది. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని కొద్దిసేపు అండి, ఒక 1 మినిట్ అలా తిప్పుకుంటూ ఉండాలి. లేదంటే ఆ బ్యాళ్ళు కుక్కర్కి అతుక్కుపోతాయి. చూడండి, ఇలా బాగా మగ్గాయి కదా కొంచెం. ఇప్పుడు మనం ఇందులోకి మన ఆకుకూరలండి, మొత్తం ఏవేవి ఉన్నాయో మనం చెప్పిన ఆకుకూరలు అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఆకుకూర వేసేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్. అందులోకి చింతపండు వేసేసాను నేను, అండ్ టమోటాలు కూడా యాడ్ చేసేసాను ఇప్పుడే. ఇలా ఇవన్నీ వేసేటప్పుడు మాత్రం మనం సిమ్ చేసుకోవాలండి గ్యాస్. ఇవన్నీ వేసి ఒకసారి అన్నీ బాగా తిప్పేసుకోవాలి, అన్నీ కలిసేలాగా.
కట్ చేస్తున్నా.
ఇలా బాగా తిప్పుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు అండ్ అలాగే ఇందులోకి నేను ఒక హోమ్ మేడ్ మసాలా కూడా యాడ్ చేస్తాను. అది నేను మీకు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఒక వీడియో తీసి పెడతానండి. పసుపు చూడండి కొద్దిగానే యాడ్ చేసుకోవాలి, మరి మనం ఎక్కువ యాడ్ చేసినా కూడా పప్పు అనేది ఎల్లో కలర్లో కనిపిస్తుందండి. సో కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లోకి ఇదే అండి మెయిన్ జీలకర్ర మెంతి పొడి అంటారు దీన్ని. ఇది హోమ్ మేడ్ అండి, మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఇది వేయడం వల్ల పప్పు స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది, స్ట్రాంగ్ ఫ్లేవర్ వస్తుందండి దీనివల్ల.
ఇది జీలకర్ర మెంతి పొడి అంటామండి మేమైతే. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలి ఏంటనేది నేను మీకు ఒక వీడియో తీసి పెడతాను. అది వేసాక మనం కొద్దిసేపు తిప్పుకోవాలండి. ఎందుకంటే ఆ పసుపు అనేది కొంచెం ఆ పసుపు వాసన వెళ్ళేంత వరకు. అది వన్స్ బాగా మగ్గాక మనం ఇందులోకి వాటర్ వేసేసుకోవాలండి. అంటే మనకి ఎంత కావాలి అని. ఒకవేళ మనం పప్పుచారు తీసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువే వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ యాడ్ చేశానండి పప్పుచారు కోసం. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకొని, ఇది పెద్ద కుక్కర్ కాబట్టి నేను 4 విజిల్స్ పెడతానండి. ఒకవేళ మీరు చిన్న కుక్కర్లో చేస్తున్నారన్నప్పుడు ఒక 5 విజిల్స్ పెట్టుకోండి.
విజిల్ వస్తుంది ఇంకా.
5 లేదా 6 అయినా పెట్టుకోండి. బాగా పప్పు అనేది బాగా మెదుగుతుంది మెత్తగా. నేనైతే ఇందులో జస్ట్ 4 విజిల్స్ పెట్టుకున్నా పెద్ద కుక్కర్ కాబట్టి. వన్స్ విజిల్ వచ్చేసాక కొద్దిసేపు అలానే ఉంచేసి మళ్ళీ ఎత్తాలండి మూత. నేనైతే కొద్దిసేపు అలానే పెట్టేసి విజిల్ వచ్చాక ఇదిగో చూడండి, బ్యాళ్ళు అనేవి బాగా మెత్తగా ఉడికాయి. ఇలా ఉడకాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మనకి ఈ వాటర్ని సపరేట్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉడికాయో, టమోటా అన్నీ ఉడికాయి బాగా, పచ్చిమిర్చి ఇలానే ఉడకాలండి. అప్పుడు మనకు బాగా మెదుగుతుంది పప్పు. నేనైతే ఇలా వాటర్ సపరేట్ చేస్తున్నానండి. మా సిస్టర్ నాకు హెల్ప్ చేస్తున్నారు ఇది సపరేట్ చేయడానికి. ఇలా మొత్తం తీసేసుకోవాలండి వాటర్. అసలు వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ ఉంటే రాముకోవడానికి సరిగ్గా ఉండదు.
లైటింగ్ తక్కువ ఉంది, బాగుంది.
ఇలా రాముకోవాలండి పప్పుని బాగా మెత్తగా. ఇక్కడ మా సిస్టర్ నాకు హెల్ప్ చేస్తున్నారు రాముకోవడానికి.
నెక్స్ట్ అంతా.
చూడండి ఇలా మెత్తగా అండి, అసలు ఏం కనిపించకుండా ఇలా మెత్తగా రాముకోవాలి. ఇది అయ్యాక ఇంకా మనం పోపు చేసుకోవడానికి ఏమేమి కావాలో చూద్దాం. ఇవి తెల్లగడ్డలండి. ఇవి కూడా పోపులో యాడ్ చేయాలి. మామూలుగా అయితే అలానే వేసేస్తారు పోపులోకి. అలా కాకుండా కొంచెం లైట్గా ఇలా దంచుకొని ఎర్రగడ్డలను వేసుకుంటే బాగా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇవన్నీ పోపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇవి ఎర్రగడ్డని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి తెల్లవాయలండి, దంచుకున్నాను కదా ఇందాక. అండ్ కరేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇవి పోపు దినుసులు అండి. ఈ పోపు దినుసుల్ని మా అత్తయ్య అన్నీ కలిపేశారు. ఆవాలు, జీలకర్ర, ఇంకా ధనియాలు కూడా వేసారండి. ఇంకా ఉద్దులు కొన్ని, కందిబ్యాళ్ళు ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుందన్నారు మా అత్తయ్య. ఇలా అన్నీ కలపడం వల్ల అన్నీ మిక్స్ అయ్యి మంచి స్మెల్ అనేది వస్తుందని. ఇప్పుడు మనం వీటితో పోపు పెట్టుకుందామండి పప్పులోకి.
ఇప్పుడు ఒక బాణలి పెట్టి ఇందులో ఒక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ పోపుకి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బెస్ట్. మనం ఎలాగో పప్పులో స్టార్టింగ్ తక్కువ వేసుకున్నాం కాబట్టి పోపుకి కొంచెం ఎక్కువ వేసుకుందామండి. ఎందుకంటే ఆనియన్స్ అవన్నీ వేస్తాం కాబట్టి వాటికి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగా అవి మగ్గుతాయి. ఇలా పెట్టుకున్నాక కొంచెం బాగా హీట్ అవ్వనివ్వాలండి. నేను చెక్ చేసుకుంటా అన్నాను హీట్ అయ్యిందా లేదా అని. హీట్ అయ్యిందండి ఆయిల్. ఇప్పుడు ఇందులోకి మనం పోపు దినుసులు వేసేసుకోవాలి మన దగ్గర ఉన్నవన్నీ. ఈ పోపు దినుసులు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. అప్పుడు మనకి మనం తినేటప్పుడు ఆ పోపు దినుసులు అన్నీ వస్తూ ఉంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ ధనియాలు అవన్నీ మనకి తగులుతూ ఉంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ చిట్పట్లాడాక ఇప్పుడు ఇందులోకి నేను తెల్లవాయలు వేసుకున్నానండి. అవి తెల్లగడ్డ అండ్ ఎర్రగడ్డ కూడా వేసేసుకున్నాను. వీటిని కొద్దిసేపు బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగితేనే బాగుంటుంది తిరువాత. ఇందులోకి నేను ఒట్టిమిరపకాయలు కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు వీటిని బాగా మగ్గించుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా బాగా మనకి మగ్గాలండి. కొంచెం అవి మెత్తబడ్డాక అందులో కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక కొద్దిసేపు అలానే తిప్పుతూ ఉండాలండి. బాగా అంటే తిప్పుతూనే ఉండాలి, లేదంటే అవి కొన్ని మాడుతాయి, కొన్ని అలానే ఉండిపోతాయి, అప్పుడు బాగోదు. అన్నీ ఈవెన్గా కుక్ అవ్వాలండి. ఇలా బాగా కుక్ అయ్యాక ఇలా చూడండి. ఒకవేళ మనకి టైం అవుతుంది అంటే ఫాస్ట్గా అయిపోవాలన్నప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మనం బాగా కలేసుకుంటే తొందరగా మగ్గుతాయండి సాల్ట్ వేయడం వల్ల. చూడండి, ఇలా బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గాలండి, మరి ఎక్కువ కాకుండా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్లో ఉండాలి. నేను కొంచెం పప్పుచారులోకి వేసుకున్నాను ఈ పోపుని. అండ్ ఇది మిగిలిందంతా ఇప్పుడు నేను పప్పులోకి యాడ్ చేస్తానండి. చూడండి, ఇలాగా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను గిన్నెలోకి పప్పుని. కొంచెం పప్పుని ఆ ప్యాన్లోకి వేసి తిప్పి ఇలా వేసేయాలండి. అంతే అండి, పప్పు రెడీ అయిపోయింది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి అండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అయితే. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.